మహాక్షేత్రంలో సువాసులు వెలిగిస్తున్నటువంటి కృష్ణతిల దీపం. అంటే కృష్ణతిల దీపం అంటే ఏమిటి? నువ్వుల నూనెతో నువ్వులు, నల్ల నువ్వులు కలిపి నెయ్యి వేసి వెలిగిస్తున్నటువంటి దీపం. ఇగో నల్ల నువ్వులతో ఆద్యము అంటే గోఘృతం అంటారు దీన్ని. ఈ గోఘృతంతో చేసినటువంటి ఈ యొక్క దీపము అంగారక చతుర్దశి రోజున, అంటే ఇవాళ కృష్ణాంగారక చతుర్దశి, మంగళవారము చతుర్దశి తిథి, కృష్ణపక్షము, విశేషమైనటువంటి సంతానానికి వాక్కుని, ఆనందాన్ని, విద్యని ప్రసాదించేటువంటి శుభయోగము. ఇటువంటి రోజున మనకి ఈ యొక్క కృష్ణతిల దీపాన్ని వెలిగించడం విశేషం. అలాగే మనకి మరొక దీపము ఇక్కడ మనకి లవణ దీపం, అంటే రాళ్ల ఉప్పుతో, అంటే గళ్ళుప్పుతో, రాళ్ల ఉప్పుతో ఈ యొక్క సుమంగళిలు వెలిగిస్తున్నటువంటి మహాదీపం. ఇది యమదీపం కూడా అంటారు దీన్ని, యమదీపం అని కూడా అనవచ్చు. ఎందుకంటే మృత్యువుని దూరం చేసేది, రోగనాశనము కలిగించేటువంటి మహాదీపము. ఇటువంటి దీపాన్ని వెలిగించడం అనేది విశేషము. అందులోనూ కార్తీక మాసంలో వెలిగించిన ఒక్క దీపమైనా సరే మహోన్నతమైనటువంటి శుభయోగాన్ని, అదృష్టాన్ని, ఆనందాన్ని కలిగించే అవకాశం. ఇలా వీళ్ళందరూ కూడా, సుమంగులందరూ కూడా ఈ యొక్క రాహుకాల పూజల నిమిత్తమై, అంటే రాహుకాల దీపాలని కూడా పెడుతున్నారు. ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దీపాలంకారం చేస్తూ ఈ యొక్క కార్తీక మాసంలో ఒక్క దీపము వెలిగించినా మనకి అదృష్టయోగం ఉంటుంది. అటువంటి మహాదీపాన్ని మన సుమంగళిలు వెలిగించడం ఇక్కడ అదృష్టాన్ని, ఆనంద యోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇటువంటి దీపారాధన ఇవాళ అంగారక చతుర్దశి, మరి రేపు మనకి అమావాస్య కూడా ఉంది. ఈ కార్తీక అమావాస్య రోజు కూడా మనం ఇటువంటి దీపాన్ని వెలిగించవచ్చును, అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. ఈ శ్రీశైల మహాక్షేత్రంలో జరుగుతున్నటువంటి హోమము, ఈ యొక్క అభిషేకము, ఇవన్నీ కూడా మీకు అచంచలమైనటువంటి ఆత్మ శుభయోగాన్ని, అగరబత్తి శుభయోగాన్ని, అదృష్టాన్ని కలిగించాలని ఇటువంటి ఈ యొక్క వృక్షము కింద, అంటే అనేకమైనటువంటి ఒక రకమైన అడవి ఇది, మనకి అభయారణ్యము. ఈ యొక్క అరణ్యంలో జరుగుతున్నటువంటి మహాక్రతువులో మీరందరూ పాలు పంచుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ, విశేషమైనటువంటి క్షేత్రంలో మనకి ఈ యొక్క కృష్ణాంగారక చతుర్దశి రోజున శివుని సన్నిధిలో, ఆ గణపతి సన్నిధిలో, ఈ యొక్క కార్తికేయ స్వామి సన్నిధిలో, ఈ యొక్క వారాహి క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ క్రతువు, ఈ అభిషేకాలు, ఈ దీపము వెలిగించడము, ఇదంతా కూడా మీ అందరి గోత్రనామాలతో విశేషంగా జరపబడుతోంది. కాబట్టి మీ అందరూ కూడా ఎవరైతే ప్రత్యక్ష పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారో మీ అందరికీ అదృష్టాది ఆనంద శుభయోగాల పరంపర పొందుకోవచ్చని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోక కళ్యాణమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.